Yadadri Bhuvanagiri జిల్లా కొత్త పెన్షన్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని రైల్వే ఉద్యోగులు డిమాండ్ చేశారు. సౌత్ సెంట్రల్ ఎంప్లాయీస్ సంఘం ఘట్కేసర్ బ్రాంచ్ ఈ నెల ఎనిమిది నుంచి పదకొండవ తారీఖు వరకు చేపట్టిన నిరసన దీక్షలు భువనగిరిలో చేపట్టారు. వారు మాట్లాడుతూ, ప్రయాణంలో ఎంతో మందిని క్షేమంగా ఇంటికి చేరడానికి విధులు నిర్వహిస్తున్నాము. పాత పెన్షన్ విధానాన్ని అమలు చేసేందుకు తమ పోరాటం ఆగే ప్రసక్తే లేదన్నారు. ఈ కార్యక్రమంలో secretary P Kailash, chairman P Ramakrishna, treasurer K Bhikshapathi, vice chairman Srinath, assistant secretary G Devaiah తదితరులు పాల్గొన్నారు.
We want down, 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 down. We want, we want, we want down, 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 down. We want, we want down, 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 down.
ఈరోజు South Central Railway Employees Sangh తరఫున గత నాలుగు రోజులుగా ఎనిమిదో తారీఖు నుంచి ఈరోజు పదకొండో తారీఖు వరకు రిలే నిరా నిరాహార దీక్షలు అన్ని డివిజన్ల అన్ని డివిజన్లలో చేస్తున్నాము. మర్రి రాఘవయ్య గారి పిలుపు మేరకు ఈ నిరాహార దీక్షలు నాలుగో రోజు చేరుకున్నాయి. ఈరోజు ఈ నిరాహార దీక్షకు సం- సంఘీభావం తెలపడానికి వచ్చిన నా తోటి కార్మికులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఈ రెండు వేల నాలుగు సంవత్సరం తర్వాత ఉ- జాయిన్ అయినటువంటి రైల్వే ఉద్యోగులు కానీ, ఏ ప్రభుత్వ ఉద్యోగి కానీ పెన్షన్ స్కీమ్, పాత పెన్షన్ స్కీమ్ లేకుండా ఎన్పిఎస్ అని కొత్త న్యూ పెన్షన్ స్కీమ్ అని తీసుకొచ్చారు. అది ఎన్పిఎస్ అంటే న్యూ పెన్షన్ స్కీమ్ కాదు, ఒక నాన్ ప్రాఫిటబుల్ స్కీమ్. అంటే ఎట్లాంటి లాభం లేనటువంటి, కార్మికునికి ఎటువంటి లాభం లేనటువంటి పథకం అని. దానివల్ల కార్మికుడు ముప్పై సంవత్సరాలు, ముప్పై ఐదు సంవత్సరాలు రైల్వే కానీ కేంద్ర ప్రభుత్వ సర్వీస్లో ఏ సర్వీస్లో కూడా సేవ చేసినా కూడా తను రిటైర్మెంట్ అయిన తర్వాత ఎలాంటి ఆర్థిక భద్రత కానీ ఆర్థిక భరోసా కానీ లేకుండా తిరిగి తన జీవితాంతం వృద్ధాప్యంలో కూడా కార్మికుడుగానే మిగిలిపోవాల్సి వస్- వచ్చిన పరిస్థితి ఉంది. సో దీన్ని వ్యతిరేకిస్తూ మేము గత నాలుగు రోజులుగా రిలే రిలే నిరాహార దీక్షలు చేస్తున్నాం అన్ని డివిజన్ల పరిధిలో. సో అన్- మన అందరు రైల్వే కార్మికులే కాదు, ప్రతి ఒక్క రైల్వే, ప్రతి ఒక్క కేంద్ర ప్రభుత్వ ఉద్యోగి తరపున మేము డిమాండ్ చేసేది ఒకటి ఏంటంటే, ఈ ఎన్పిఎస్ అంటే న్యూ పెన్షన్ స్కీమ్ కాదు, ఈ నాన్ ప్రాఫిటబుల్ స్కీము మా దృష్టిలో అదైతే మాత్రం. సో దాన్ని రద్దు చేసి పాత ఓపీఎస్ అంటే ఓల్డ్ పెన్షన్ స్కీమ్ని పునరుద్ధరించాలని కోరుకుంటున్నాము. అలాగే ఎంతోమంది రైల్వే కార్మికులు ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి ఎన్ని గంటలైనా పన్నెండు గంటల వరకైనా నిరంతరం ఇరవై నాలుగు గంటలకు ఇరవై నాలుగు గంటలు రైల్వేకు సేవ చేస్తూనే ఉంటారు.
వస్తున్నానా?
ఏ రోజు ఒక గంట కానీ ఒక నిమిషం కానీ రైల్వేకు పని చేయకుండా ఏ కార్మికుడు ఉండడు. సో నిరంతరం రైల్వే నడపాలనంటే మాత్రం కార్మికులు ఇరవై నాలుగు గంటలు విధి నిర్వహణలో ఉండాల్సే వస్తూ ఉంటుంది. సో ఇంతగానం వాళ్ళ ఆరోగ్యాన్ని, కుటుంబాన్ని లెక్క చేయకుండా ఎంత కష్టపడుతున్న రైల్వే కార్మికులకు ముప్పై సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత సేవ చేసినా కూడా ఎట్లాంటి ఆర్థిక పరిమి ఆర్థిక భద్రత ఇయ్యనంత ఇయ్యనటువంటి ఈ ఎన్పిఎస్ని పూర్తిగా రద్దు చేసి మాకు ఓపీఎస్ని పునరుద్ధరించాలని కోరుకుంటున్నాము. అలాగే ఉద్యోగస్తుల, కార్మికుల పొట్టలు కొట్టే ఏ ప్రభుత్వం కూడా మనుగడలో ఉన్నట్టు చరిత్రలో లేదు. కాబట్టి మా అందరి తరపున నేను కోరుకునేది ఏంటంటే ఈ ఓపీఎస్ని పునరుద్ధరించి ఎన్పిఎస్ని రద్దు చేసి మా జీవితాల్లో వెలుగు నింపాలని కోరుకుంటూ, మరి ఒకవేళ ఇలాంటి కార్యక్రమాలు ఇలాగే కొనసాగిస్తే కనుక మా ఎన్పిఎస్ని అలాగే పునరుద్ధరిస్తే ఓపీఎస్ని తీసుకురాకపోతే ఇంకా ముందు ముందు చాలా పెద్ద పెద్ద కార్యక్రమాలు చేయాల్సి ఉంటుందని కోరుకుంటున్నాను.
ఈరోజు మన ప్రియతమ నాయకుడు మర్రి రాఘవయ్య పిలుపు మేరకు మేము ఎనిమిది నుంచి పదకొండవ తారీఖు వరకు నిరాహార దీక్ష చేస్తున్నాము. ఈ నిరాహార దీక్ష ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒకటి ఒకటి రెండు వేల నాలుగు నుంచి ఎవరైతే రైల్వేలో అపాయింట్మెంట్ అయ్యారో వాళ్లకు ఎన్పిఎస్ అనేది ఒక కొత్త ప్రభు కొత్త పథకాన్ని తీసుకొచ్చారు. దానికి వ్యతిరేకంగా మేము మాకు రెండు వేల మూ రెండు వేల మూడు నుంచి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అనేది ఉన్నది. మేము ముప్పై ఐదు సంవత్సరాలు నలభై సంవత్సరాలు డ్యూటీ చేసి మాకు రిటైర్ అయ్యే టైంలో మాకు ఎన్పిఎస్ వల్ల ఏం లాభం లేదని మేము ఓల్డ్ పెన్షన్ గురించి ఈరోజు ధర్నా చేయడం జరుగుతున్నది. దానికి ముఖ్యంగా ఏంటంటే మేము మొన్న ఈ మోడీ ప్రభుత్వం ఏంటంటే ఇప్పుడు కొత్త కొత్త ట్రైన్లు తీసుకొని వస్తుంది. ఏది ఏంటంటే వందే భారత్ కానీ అమృత్సర్ కానీ వన్ థర్టీ కేఎంపీ తోటి ఆ బండి స్పీడ్ రావడం జరుగుతుంది. మా ఉద్యోగులకి ఇట్లా పొద్దున ఏడు గంటల నుంచి నాలుగు గంటల దాకా ప్రాణాలు అర్పించి వాళ్ళు ఆ విధి నిర్వహణ చాలా చేస్తుంటే మాకు ఈ ఎన్పిఎస్ అనేది మాకు ముట్ట చెప్పడం జరిగింది. దానికి వ్యతిరేకంగా మేము ఎంతటి పోరాటకైనా సిద్ధంగా ఉంటామని, మాకు ఓల్డ్ పెన్షన్ అమలయ్యే వరకు ఇట్లా మేము దాని గురించి పోట్లాడతామని ఈరోజు ఈ సభముఖంగా తెలియజేస్తున్నాము. జిందాబాద్. అలాగే మొన్న కరోనా టైంలో ఇట్లా మేము చాలా మంది ప్రయాణికులను వాళ్ళ వాళ్ళ గమ్యస్థానాలకు చాలా మంది ఇళ్లలో ఉన్న ఇట్లా మేము విధి నిర్వహణలో డ్యూటీ నిర్వహించుకుంటే వాళ్ళను చాలా మంది ప్రాణ మేము ప్రాణాలు అర్పించి వాళ్ళను వాళ్ళ ఇళ్లకు పంపించడం జరిగింది. దాని గురించి అయినా చూసి మనకు ఈరోజు ఈ ప్రభుత్వము ఇప్పటికైనా దిగొచ్చి మాకు ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.